చూసి నీవు ఎత్తబడి
నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని
సముద్రములో పడవేయబడమని చెప్పి అగునని
చెప్పి ఒక రోజు మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయంగా చెప్తున్నాను. హల్లెలూయా. చిన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన అండి. మహోన్నతుడు మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగో నేను అల్పురాలు అయోగ్యురాలు నన్ను మరుగుపరిచి కేవలం మీరు మాత్రం మహిమపరచబడలాగా వాక్యముతో నాతో మాతో అందరితో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అయితే ఇక్కడ చెప్పిన రీతిగా అందుకు యేసు వారితో, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుడి. విశ్వాసం ఈరోజు సమస్యల్లో లేని వ్యక్తి కానీ సమస్యల్లో లేని మనిషి కానీ ఎవ్వరూ లేరండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రతి సమస్య కూడా ఒక కొండ లాంటిదండి. ఈ కొండను చూసి మనం ఏం చేయకూడదు? భయపడకూడదు. ఆ కొండ లాంటి సమస్యను చూసి మనం ఎట్టి పరిస్థితుల్లోనే భయపడక దేవుని యందు నమ్మిక ఉంచి ఈ కొండను చూసి ఎత్తి సముద్రంలో పడవేయబడమని ఎలాగైతే పలికాడో ఈ సమస్య నా వద్ద నుంచి తీసివే దేవాన్ని మనం ఏం చేయాలండి? పలకాలి. ఎందుకంటే మనం దేవుణ్ణి నమ్మిక ఉంచాము, దేవుణ్ణి విశ్వసించాము, మనం దేవుని నమ్ముకున్నాము. మనం ఆయన నమ్మాడు కనుక అప్పుడు మనం నమ్ముకున్నాము, నమ్మి రక్షణ పొందాము. మరి రక్షణ పొందిన మనకేం ఉండాలండి? విశ్వాసం ఉండాలి. విశ్వాసం, నమ్మిక మాత్రం ఉంటే సరిపోదు, విశ్వాసం కూడా ఉండాలి. ఈ విశ్వాసం ఎలాంటిదంటే, ఇప్పుడు అబ్రహాము గారికి దేవుడు ఒక వాగ్దానం చేశాడు. ఏమన్నాడు? నీకు ఇసుక రేణువులంత సంతానాన్ని ఇస్తాను, ఆకాశపు నక్షత్రాల సంతానాన్ని ఇస్తాను అని చెప్పినప్పుడు ఆయనకి నిజంగా దేంతో నమ్మాడండి? దేవుణ్ణి విశ్వాసముతో నమ్మాడండి. ఈరోజు మనం కూడా అదే విశ్వాసం. మరి విశ్వాసంతో నమ్మిన ఆ వ్యక్తికి వెంటనే కార్యం జరిగిందా అండి? కొన్ని సంవత్సరాలు పట్టిందా? 25 సంవత్సరాలు ఎదురు చూసాడండి అబ్రహాం గారు. మరి మన జీవితాల్లో వాగ్దానాలు చేసిన దేవుడు, ప్రవచనాలు ఇచ్చిన దేవుడు వెంటనే చేయకపోతే మనం ఏమంటాం? మన ప్రార్థన వినలేదేమో దేవుడు, నేనేం ప్రార్థించలేకపోయానేమో, లేకపోతే నా ప్రార్థన వినకుండా ఇంకొక వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన వింటున్నాడేమో, నా ప్రార్థన ఆలకించట్లేదేమో అని మనం ఏం చేస్తున్నాం? నిరాశపడిపోతున్నామండి. కానీ ఆ రోజు నిజంగా అబ్రహాము గారు నమ్మారు కనుక ఆయన నీతిగా ఎంచబడ్డాడు, అనేక జనములకు తండ్రిగా చేయబడ్డాడు. హల్లెలూయా. ఈరోజు మనము కూడా విశ్వాసముతో ఒక సమస్య వచ్చినప్పుడు అండి, మీకు చెప్తున్నాను వినండి, దేవుడి సన్నిధికి వెళ్ళి మోకరించి ప్రార్థించి, మనం అందరం సన్నిధికి వస్తున్నాం, ఆరాధన చేస్తున్నాం, వెళుతున్నాం. వారమంతా కూడా మనం కూడా విశ్వాసాల్లో ఎలా ఎదుగుతున్నామో, మనం ఎలా ఫలిస్తున్నామో కూడా మనం పరీక్ష చేసుకోవాలి. అందుకే అంటాడు భక్తుడు, నీ దైవభక్తి సాధనలో నువ్వు సాధకం చేయాలి. నీ దైవభక్తి ఎలా ఉంది? నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభా, ఈ సమస్య నుంచి విడుదల నాకు కృప చూపమని నువ్వు ఈ ఫలించిందా లేదా, ఈ ఒక నేను సాధన కరెక్ట్గా చేయగలుగుతున్నానా లేదా, నా ప్రార్థన దేవుడు ఆలకించాడో లేదో. ఇప్పుడు దేవుడు ఆలకించాడో లేదో మీకు తెలియాలి కదా, మీకు ఒక రుజువు కావాలి కదా. ఒక సమస్య దేవుని యొద్ద పెట్టి ఈ సమస్య నుంచి నన్ను విడిపించు దేవా, నేను విశ్వాసముతో నమ్మికతో పలుకుతున్నాను, దీని నుంచి నాకు విడుదల దయచేయమని నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి నువ్వేం చేయాలి? ఎదురు చూడాలి. అంతేకాని అది జరుగుతుందా లేదా అన్న ఒక అనుమానం నీలో ఎప్పటికీ ఉండకూడదు. ఎందుకంటే మన దేవుడు సజీవుడు, సమర్థుడు, ఏదైనా చేయగలడు ఆయన. ఒక్క విషయం, ఇప్పుడు యోసేపు గారిని గోతిలో పడవేసినప్పుడు అయితే ఆయన ఏం చేశాడు? గోతిలో పడవేసిన తర్వాత దేవుడు ఊరుకున్నాడండి? అటు నుంచి సమస్యని నరుక్కుంటూ వచ్చాడండి. అటు నుంచి వచ్చి ప్రధానమంత్రిని చేసేంత వరకు యోసేపుకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. మరి యోసేపు గారు నిరాశపడిపోయాడండి? ఆయన ప్రార్థన చేశాడు. మరి మనలాగా ధైర్యం చెప్పే దైవజనులు కానీ మందిరాలు కానీ అలనాడు ఉన్నాయండి? లేవు. కానీ నిరీక్షణకు ఆధారం లేనప్పుడు ఉన్నది విశ్వాసం. మరి ఈరోజు మీతో దైవ సేవకులు ఉంటారు. చిన్న కష్టం రాగానే అయ్యగారు అమ్మగారని మనం ఏం చేస్తున్నామండి? పరిగెడుతున్నాం. దేవుని సన్నిధి ఎక్కడుందని పరిగెట్టి ఆ సమస్య నుంచి విడిపించండి అయ్యా, మీరు ప్రార్థన చేయండి అయ్యా. లేకపోతే మన తోటి సహోదరుల దగ్గరికి వెళ్ళి, అమ్మ ప్రార్థించండి అమ్మా, మాకు ఈ సమస్య తట్టుకోలేకపోతున్నామమ్మా. మరి ఆ సమస్య వచ్చి నువ్వు దేవుడి దగ్గర మొరపెట్టమ్మా. ఎందుకంటే నువ్వు యేసయ్యా అనగానే నీ ముందుకొచ్చి నిలుచుండే దేవుడు ఆయన. హల్లెలూయా. ఈరోజు సమస్యలో ఉన్న ప్రతి ఒక్కరికి, మీరే కదా మా లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి మేము చెప్తున్నాను ఏంటంటే, ఈ సమస్య రాగానే నువ్వు దేవుని గదిలోకి వెళ్ళి నువ్వు దేవుని దగ్గర మోకాళ్ళయ్యి, అయ్యా ఈ సమస్య నుంచి విడిపించు, నేను విశ్వాసం ఉంచి నమ్మికతో నిన్ను ప్రార్థిస్తున్నాను ప్రభువా, ఈ సమస్య తొలగేంత వరకు నన్ను విడిచిపోని దేవుడు అన్నావు, నువ్వు నన్ను దాటిపోని దేవుడు. కన్నీళ్లు చూసి దాటిపోయే దేవుడు కాదు మన దేవుడు. ఎందుకంటే అమ్మ కన్నీళ్లు విడుస్తున్న మనల్ని యేసయ్యా అని పిలుస్తున్నప్పుడు నీ కన్నీరు తుడవడానికి వెనక్కి వచ్చి నీ ఇంట్లో వచ్చి నీ కన్నీరు తుడిచి నీకు తోడై ఉండేవాడు. ఎవరి దగ్గర మీరు ఏడవద్దండి, కేవలం దేవుడి దగ్గర మాత్రమే ఆయన మనకు సహాయము చేసేవాడు. ఇలాంటి సమస్యలు ఎత్తి సముద్రంలో వేసే సమర్థుడు ఆయన గనక దేవుని నామానికి మహిమ కలగాలి. ప్రతి ఒక్కరూ ఈ దినాల్లో సమస్యల నుంచి విడుదల పొందాలంటే దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఆయన దగ్గర మన మొర, విన్నపాలు, విజ్ఞాపనలు ఆలకించే దేవుడని నమ్మి మనం స్తుతించాలి, ఆరాధన చేయాలి. కేవలం విశ్వాసం ఉంచాలి. విశ్వాసముతో మీరు ఏ విజయాన్నైనా పొందుకోగలరు. హల్లెలూయా. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించాలని ప్రార్థన. మహోన్నతుడు మహాఘనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగోనైనా ఈ విత్తబడిన వాక్యము ద్వారానైనా మాలో ఎలా విశ్వాసాన్ని పెంపొందించుకోవాలో మీరు చెప్తున్నారయ్యా. మేము ప్రార్థించినప్పుడు విశ్వాసం కేవలం నమ్మికతో నా ప్రభువా నిన్ను ఎంత విశ్వాసం ఉంచి మేము జయించడానికి కృప చూపమని, మా అందరిలో విశ్వాసం పెంపొందించమని తండ్రి నజరేయుడైన యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.